Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job dropshipping manager. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్ స్టోర్ను రన్ చేస్తారు, కానీ స్టాక్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రొడక్ట్స్ సెలెక్ట్ చేసి స్టోర్లో అప్లోడ్ చేసి ఆర్డర్స్ మేనేజ్ చేస్తారు మరియు సప్లయర్స్తో కోఆర్డినేట్ చేస్తారు. కస్టమర్స్ ఆర్డర్స్ ప్రాసెస్ అయ్యేలా మానిటర్ చేయడం, డెలివరీ ఎన్షోర్ చేయడం మరియు సేల్స్ ఇంక్రీజ్ చేయడం వంటి బాధ్యతలు మీపై ఉంటాయి. ఈ ఉద్యోగం కంప్లీట్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ పర్ఫార్మెన్స్ బేస్డ్ ఉంటుంది మరియు ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. కొత్త ఉద్యోగుల కోసం store setup, product selection, order management పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 907. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.